Hello.
Hello. Hello.
Hello.
చెప్పండి.
ఏడున్నావు?
ఎవరు?
కాసేపైనా కల్లోనైనా నీ ఊహలే.
హలో.
హలో.
ఎవరండి?
ఏడున్నావు?
ఎవరు మీరు?
గుర్తులేదా?
ఒక నిమిషం కోపముతో, మరు నిమిషం నవ్వులతో.
ఆ?
గుర్తులేదా?
ఏం లేదు.
గుర్తులేదా అంటున్నా.
లేదు.
నా హార్ట్ బీట్ ఏమో first time I love you అంటోందే.
అదే నేను. హలో.
హలో, ఎవరంటున్నా? ఎవరండి?
అంత ఈజీగా మర్చిపోతావా? అంత ఈజీగా మర్చిపోతావా?
ఇంతకు నువ్వెవరు, వరసకు నాకెవరు?
అయ్యా స్వామి, ఎవరు చెప్పు. అయ్యా స్వామి, ఎవరు చెప్పు. మర్చిపోయినా లేదంట.
అదే నేను.
నీ పేరు లేదా? మీ అమ్మ మీ పేరు పెట్టలే.
నా పల్స్ రేట్ ఏమో ఫస్ట్ టైం కంట్రోల్ తప్పిందే.
పెట్టలే.
మంచి మాటలు వస్తాయి నాకు ఇప్పుడు. మంచి మాటలు వస్తాయి నాకు ఇప్పుడు.
నువ్వు అంత ఈజీగా మర్చిపోతావు అని అనుకోలే.
నా హృదయమే తట్టుకోలేదే, తట్టుకోలేదే.
ఎవరో చెప్తే గుర్తుందా లేదా చెప్తా.
2 ఇయర్స్లోనే అంత మనం మర్చిపోయినావా?
నిన్నే చూడాలని, నీతో ఉండాలని.
అసలు ఎవరితో నువ్వు నాకు అసలు మర్చిపోయినా గిరిపోయినా అంటున్నావు. నువ్వు ఎవరు? నీ పేరు కాదు.
పడితే లైన్ల పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జతు పోతది.
ఏడున్నావు చెప్పు.
ఎవరు చెప్తూ చెప్తా ఏడున్నాను.
అంటే ఎంతమంది ఉన్నారని పేరు చెప్పమంటున్నావు?
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీదుండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా ఒక్కదాన్న.
నాకు ఎవరు లేరబ్బా, నువ్వెవరో చెప్తే. నాకు ఎవరు లేరబ్బా, నువ్వెవరో చెప్తే.
అదే 2 ఇయర్స్ బ్యాక్ కాల్ చేసినావు కదా.
నా కోసం, నా కోసం నిన్నే నా జతగా.
ఎవరు 2 సంవత్సరాలు ఎక్కువగా మాటలు పడుతుంటే సార్ అంటే.
సరే మరి బాయ్, ఓకే.
సరే మరి బాయ్, ఓకే.
వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా.
సరే నీ ఇష్టం, సరే నీ ఇష్టం.
ఎందుకే అంతలా ప్రేమ చూపినవలా?
ఎక్కడ ఉంటావు నువ్వు? ఎక్కడ ఉంటావు నువ్వు?
ఏ చోట నువ్వున్నా నీ వెంట వస్తున్నా.
నేను ఉండేది ఇక్కడే.
ఎక్కడంటే?
అరే నీకు తెలుసా అది?
తెలుసా?
నేను ఎక్కడుంటానో తెలుసు, ఏం చేస్తానో తెలుసు, ఎలా ఉంటానో తెలుసు, నా నేమ్ కూడా తెలుసు, నువ్వు అన్నీ మర్చిపోయావు.
సరే ఒకసారి చెప్పరాదు మరి.
అరే నువ్వు చెప్పు. సరే నీకు ఎంతమంది గర్ల్స్ తెలుసు, వాళ్ళ నేమ్స్ చెప్పు, నేను అందులో నా నేమ్ ఉందో లేదో నేను కనుక్కొని చెప్తా.
నాకెవరు గర్ల్ ఫ్రెండ్ లేరమ్మా, నాకెవరు గర్ల్ ఫ్రెండ్ లేరమ్మా.
నేనున్నాను కదా, నేనున్నాను కదా.
పిల్లా ఓ పిల్లా నా చూపుల్లో నా మెరిసావే పిల్లా ఓ పిల్లా.
సరే పేరు చెప్పు మరి.
నువ్వు అలా ఎలా, అది కాదు అసలు నువ్వు అలా ఎలా మర్చిపోతావు?
అరే అలా ఇలా అంటే నాకు గుర్తు 2 years ముందన్నావు. 2 years ముందు గుర్తు పంపాలంటే గుర్తులేదు.
వెనకాల పడ్డావు, వెనకాల వచ్చావు, అప్పుడే మర్చిపోయావు.
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీదుండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా ఒక్కదాన్న.
అవునా? నీ వెనక పడ్డానా నేను? నీ వెనక పడ్డానా నేను?
హా? ఆ. పడలేదా?
ఎక్కడ ఎక్కడ మరి?
ఇక్కడే హైదరాబాద్లోనే.
హైదరాబాద్.
హా.
హైదరాబాద్ మేము ఏమంటే పడలేదు.
ఏం వెతుకుతోంది నా వయసు వేళ.
ఏంటి?
నాకు తెలిసి నాకు ఒక ఫ్రెండ్ ఉంది, నా డిగ్రీ క్లాస్ నామే తెలుసు, నాకు ఏమో తెలియదు అంటున్నా.
ఇంకెవరు తెలీదా? సరే నేమ్ చెప్పు.
అదే కదా మీరు చెప్తే నాకు తెలిసేది.
అదే నువ్వు ఒక అమ్మాయి తెలుసు అంటున్నావు కదా, ఆ నేమ్ చెప్పు అంటున్నా.
నా పేరు సుమా.
హా?
సుమా.
సుమ అంటే టాటా సుమనా? అంటే టాటా సుమనా?
ఏమన్నా?
టాటా సుమనా, స్టార్ మా సుమనా?
ఎస్ సుమా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
డిగ్రీ చదివినప్పుడు ఫ్రెండ్ ఉన్న అమ్మాయి పేరు గుర్తుంది, కానీ లవ్ చేసిన అమ్మాయి పేరు అయితే గుర్తులేదు.
నిన్నే చూడాలని నీతో ఉండాలని.
అమ్మా నువ్వు భలే ఉన్నావు నాకు తెలిసి. నువ్వు పేరు చెప్తే అయిపోతాయి కదా ఇవన్నీ.
అందుకే కనుక్కోమంటున్నా.
పేరు చెప్తే నీకు ఏమైనా అవుతుందా నీకు ఇప్పుడు?
అదే ఉండు ఉండు ఉండు, అంటే నా నంబర్ కూడా డిలీట్ చేసేసావా?
గుర్తుకో లేదు. నేను నా ఫోన్ అది రీసెంట్ ఏమంటారు బ్యాక్ రిపోర్ట్ కొట్టేసిన ఒకసారి.
అయినా గుర్తుండాలి కదా నీకు. నన్ను ఏం మర్చిపోయావు, నా నంబర్ మర్చిపోయావు, నన్నేం మర్చిపోయావు.
2 ఇయర్స్.
చేసిన తప్పేది ప్రేమ, నిన్ను నేను నమ్మడమా.
పేరేంది?
నువ్వేమో మర్చిపోయావు, నాకేమో నువ్వే గుర్తొస్తున్నావు.
కలిసే ఉందామనుకున్నా కలలను కంటూ కూర్చున్నా.
ఇంత లేదు కానీ పేరు చెప్పంటే
అంత లేదు ఇంత లేదు కాదు, ఉన్నదే మాట్లాడుతున్నా.
మరి చెప్పరాదు, మరి పేరు చెప్పరాదు అర్థమైంది.
అందుకే కనుక్కోమంటుంది.
ఎవరిని చెప్పి కనుక్కోమంటావు?
నిన్నను నీకు గుర్తుంటది చూడు, ఆలోచించు ఒకసారి.
నీ ఫోటో పెట్టు.
అయినా నీకు పిక్ ఎందుకు నన్నే మర్చిపోయిన తర్వాత? యాక్చువల్లీ నీకు గుర్తుంటుందేమో అని చెప్పేసి నేను కాల్ చేశాను, నువ్వు నన్నే మర్చిపోయావు.
ఓ Hitech city.
Hello, ఏడున్నావు అసలు? నేను అంత సీరియస్గా మాట్లాడుతుంటే ఏదేదో చెప్తున్నావు.
నా హృదయమే తట్టుకోలేదే తట్టుకోలేదే.
నేనేం చేస్తాను తెలుసా అంటున్నది.
నాకు తెలుసు కదా.
ఏం చేస్తా చెప్పలేదు.
లారీ
లారీ డ్రైవర్ కదా నువ్వు? లారీ డ్రైవర్ కదా నువ్వు?
ఓ పిల్లగా ఎక్కటేసు చూడకపోతుంటవో కానకపోతుంటవో.
లారీ డ్రైవర్ కదా నువ్వు?
లారీ డ్రైవరా? నేను లారీ వస్తా. లారీ డ్రైవరా? నేను లారీ వస్తా.
మరి ఏం నడుపుతున్నావు?
మరి తెలుసున్నావుగా,
నువ్వు సురేష్
తెలుసు అంటావు, లారీ డ్రైవర్ అంటావు, మళ్ళీ
హలో, నువ్వు లారీ నడపవా?
చిత్రాల మనసు నాది చిన్నగా పోతుంటవో చూడకపోతుంటవో.
ఏ లారీ కాదు.
రే సురేష్, నువ్వు కాదా? సురేష్ కదా నువ్వు? సురేష్ కదా నువ్వు?
సురేష్ కాదు.
నీ మౌన రాగంలో మంత్రమై వస్తున్నా.
మరి ఎవరు ఇంతసేపు మాట్లాడుతున్నా నేమ్ చెప్పాలి కదా. ఇంతసేపు మాట్లాడుతున్నా నేమ్ చెప్పాలి కదా.
నువ్వు అడిగినా నా పేరు? నువ్వు అడిగినా నా పేరు?
అరే అడగకపోయినా నువ్వు నేమ్ చెప్పాలి.
మాట్లాడుతున్నావు నీకు నీకు అది ఇది మాట్లాడుతున్నావు.
నేను నా సురేష్ అనుకొని,
నేను నా సురేష్ అనుకొని చెప్పేసి నేను నీకు కాల్ చేస్తున్నా, ఇంతసేపటి నుంచి మాట్లాడుతున్నా, ఒక్కసారైనా నీ నేమ్ చెప్పాలి కదా.
నువ్వు గ్యాప్ ఇయ్యలే కదా నాకు చెప్పండి. నువ్వు గ్యాప్ ఇయ్యలే కదా నాకు చెప్పండి.
అంటే నువ్వు క్రియేట్ చేసుకున్నావు గ్యాప్.
అంటే నువ్వు క్రియేట్ చేసుకున్నావు కానీ నువ్వు చెప్పలేదన్నమాట నీ పేరు. నేను ఇంతసేపు టైం వేస్ట్ చేసుకునే దాన్ని కాదు కదా, నేను సురేష్ అనుకున్నా. ఓకే ఓకే, అయిపోయింది అయిపోయింది. నా సురేష్ అనుకున్నా. ఇంకా ఈ నెంబర్కి అయితే అసలు కాల్ చేయకు, అర్థమవుతుందా?
నీ కోసం నీ కోసం జీవించా చిలక.
సరే
ఒకవేళ కాల్ చేస్తే పోలీస్ స్టేషన్లకు.
ఇంకోసారి కాల్ చేస్తే మాత్రం పోలీస్ కంప్లైంట్ ఇస్తా.
చేసేది నువ్వు మళ్ళీ పోలీస్ కంప్లైంట్ ఎక్కువ ఏం తీసుకున్నావు? చేసేది నువ్వు మళ్ళీ పోలీస్ కంప్లైంట్ ఎక్కువ ఏం తీసుకున్నావు?
నువ్వే నా దేవతవని.
ఎదలో కొలువుంచా.
ఏంటి ఏంటి ఏం మాట్లాడుతున్నావు?
మాకు ఫోన్ చేసిందే నువ్వు, మాకు నాకంటావు. ఫోన్ చేసిందే నువ్వు, మాకు నాకంటావు.
గుర్తుకొచ్చినప్పుడల్లా గుండె లాగుతుందే ఓ పిల్ల.
అరే నేను మా సురేష్ అనుకొని చెప్పేసి కాల్ నీకెందుకు కాల్ చేస్తాను? నువ్వు ఎవడో కూడా తెలియదు, నీ ముఖం కూడా తెలియదు నాకు.
దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన?
మాలాంటప్పుడు మరి పోలీసు వానికి ఇస్తా, వీనికి ఇస్తా, అవన్నీ మరి
అవును, ఇంకోసారి కాల్ చేస్తే ఇస్తా అని చెప్పారు.
నువ్వు ఎవరైనా నీకు కాల్ చేస్తాను నేను.
ఏమో ఇందాక చేసినట్టు చేస్తావేమో.
మరి నువ్వు ఏం చేసినావు నాకు?
నేను మా సురేష్ అనుకొని చేసా.
ఏ సురేష్ పేరు కనుక్కోవాలి కదా, నా పేరు కనుక్కోవాలి. నీకు గుర్తులేదా? నువ్వు మర్చిపోయినావా?
నీ ప్రేమ అనే పంజరాన చిక్కుకొని పడి ఉన్నా.
నేను నా బాధలో ఉండి నేను మాట్లాడుతున్నాను. నువ్వు నేను చెప్పేసి నేను అసలు మీరు ఎవరితో మాట్లాడాలనుకుంటున్నారని చెప్పేసి నువ్వు అడగాలి కదా.
ఎందుకే అంతలా ప్రేమ చూపినవలా?
కథ చెప్పేటప్పుడు
అవును, నేను తెలియనప్పుడు రాంగ్ నెంబర్ అని చెప్పేసి కాల్ కట్ చేసేయాలి కదా. నువ్వు ఎందుకు కంటిన్యూ చేసావు కాల్ని?
ఏ గోకేటోన్ని మీరు గోకనిస్తుంటారు.
ఇదిగో అమ్మాయి నువ్వేగా, నేనెవరు నీకు తెలుసా?
నేను మా సురేష్ అనుకొని నీతో అట్లా మాట.
నువ్వే 10 సార్లు నాకు అడిగి నాకు కూడా తెలుసా? నేను ఆలోచించి నీకు అడుగుతున్నా నీకు నువ్వెవరు?
నేను మా సురేష్ అనుకోని చెప్పేసి నేను నీకు కాల్ చేసాను, నీతో మాట్లాడుతున్నా.
శేషన్ తప్ప నువ్వు నాకంటావు మళ్ళీ అంటున్నా. శేషన్ తప్ప నువ్వు నాకంటావు మళ్ళీ అంటున్నా.
నా ప్రేమ కథకు నేనే కదా విలను.
అంటే ఎవరు చేసినా నువ్వు ఇలానే మాట్లాడతావా? అలానే కాల్ కంటిన్యూ చేస్తావా తెలియకపోయినా?
కరుణిస్తావో కాటేస్తావో.
అరే నువ్వు నాకే కదా క్వశ్చన్, 10 క్వశ్చన్ అయిపోయిందాగా. ఎవరబ్బా నాకు కూడా డౌట్ ఉంటుంది కదా, అందుకు నేను కాల్ చేసిన.
అలాంటప్పుడు నువ్వు నే నే అంటే మీరు ఎవరికి కాల్ చేశారు అని చెప్పేసి అడగాలి. నేను ఆ పర్సన్కి కాల్ చేశాను, నేను చెప్తాను.
అమ్మాయి.
సరే సరే, ఇంకా ఈ నెంబర్కి అయితే కాల్ చేయకండి, ఓకేనా?
ఒక్కసారైనా నీకు గుర్తొస్తానా?
సరే అండి, thank
ఆహా, చేసే పోలీస్ కంప్లైంట్ ఇస్తా, చేసే పోలీస్ కంప్లైంట్ ఇస్తా.
మోసం చేస్తివే నన్ను నువ్వు.
ఓకే ఓకే, ఇగో మా బావగారు మాట్లాడతారు, మాట్లాడండి.
ఇవ్వండి బాబు.
హలో,
హలో,
ఏమైంది? ఎవరికి కాల్ చేసినావు?
ఎవరు చేసిరండి? ఎవరు చేసిరండి?
ఓ పిల్లగా వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో.
నవ్వుతారు మళ్ళా, సిగ్గులేదు.
హలో, ఇప్పుడు ఏ బాబు,
ఏ బాబులేదు.
ఏ బాబులేదు.
గాయాలు చేసిన మనిషి నువ్వేలే.
ఏ నేను రా, నేను రా.
నువ్వు ఎవరైతే నాకేందిరా?
ఏ నేను రా, గుర్తు తెచ్చుకోరా.
దింగేరా భాస్కర్, దింగేరా భాస్కర్.
గుర్తు పట్టిను.
ఏ అమ్మాయితో మాట్లాడిపిస్తారా భయ్?
అరే వస్తాడు ఫ్రాంక్. ఇప్పుడు ఫోన్ బనేగా బకరా అని ఒక ప్లాన్ చేసినాం.
బక్రా బక్రా బక్రా.
హలో.
చెప్పరా.
చెప్పురా భాస్కర్. ఏం చెప్పాలి?
ఎట్లుంది ఫ్రాంక్?
నీ ప్రాంక్ లాగా
మంచిగా లేదారా?
మంచిగా ఉందిలే. నేను షాకేనా? నాకెవరు భయ్, అమ్మాయి ఎవరు నాకు తెలిసి ఎవరు లేరు.
అవును.
నేను గుర్తులేనా నీకు అంటుంది అంత మంచిగా.
అదంతా కాదు కానీ ఫోన్ చేసేది మీరే, పోలీస్ కంప్లైంట్ ఇచ్చేది మీరే.
ఓ పిల్లగా వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో.
అవును, మళ్ళీ ఎవరికైనా ఇస్తే కదా భయ్, ఫోన్ చేసి తనే మళ్ళా తనే మాట్లాడింది. అయ్యో నువ్వు సురేష్ కాదా, నువ్వు లారీ డ్రైవర్ కాదా? ఎవరు సురేష్, ఎవరు లారీ డ్రైవర్?
బక్రా బక్రా బక్రా.
ఎంత ట్విస్ట్ ఎట్లుంది లాస్ట్లో లారీ డ్రైవర్?
నీ పేరు చెప్పండి, పేరు చెప్పినా.
సరే కానీ ఈ వీడియో మరి యూట్యూబ్లో పోస్ట్ చేసుకుంటున్నా, ఓకేనా? నీకైతే ప్రాబ్లం లేదుగా?
చేసుకో చేసుకో, చేసుకో చేసుకో.
ఓకే మరి, రైట్, ఓకే. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Nenu Mee Bhaskar. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఒక ఫ్రాంక్ చేస్తున్నాము, కాల్ ఫ్రాంక్. అది ఎవరి మీద అంటే మా బొమ్మర్ది మల్లేష్ బొమ్మర్ది మీద. అతను ఆటో నడుపుతాడు. ఫ్రెండ్స్, మీకు డౌట్ రావచ్చు, ఏంటిది ఫ్రాంక్ మధ్యలో మళ్ళీ ఇంకో అమ్మాయి వచ్చిందని. యాక్చువల్గా ఏమైందంటే లక్కీ బాగా నవ్వుతుంది అట్లా అని చెప్పి ప్రభతో మాట్లాడించిన. Thank you for watching friends. Me support ఎప్పుడు మాకు ఇలానే ఉండాలి. మా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. Nenu Mee Bhaskar. Bye friends.